జగన్పై దాడి కేసులు రిపీట్ జగన్పై దాడి కేసులు టీడీపీ నేత బోండా ఉమాను ఇరికించే ప్రయత్నం జరుగుతుందని టీడీపీ నేత వర్లరామయ్య ఆరోపించారు. ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ అసలైన హంతకుల్ని పట్టుకోలేక మా పార్టీ నాయకులను ఇరికించడం సరికాదు అని అన్నారు.
నాటకమని 5 కోట్ల ప్రజలకి తెలిసిన తర్వాత దొంగకు తేలుకుట్టినట్లుగా కూర్చోవాల్సిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తన మిత్ర బృందం ఇంకా ఇంకా చచ్చిపోయిన పామును బ్రతికించాలని, చెప్పు కింద తొక్కివేయబడ్డ తేలును బతికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ నాటకాన్ని కొనసాగించాలని అయిపోయింది, తెరదించేశారు ఆ నాటకానికి. సమాప్తం అని బోర్డు వేశారు, the end board పడిపోయింది ఆ నాటకానికి. ఇంకా నాటకాన్ని ఆడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సాక్షి ఛానల్కే పోలీస్ అధికారులు వారి దర్యాప్తు మొత్తం తెలియజేస్తారట. మరి మిగతా పేపర్లకు చెప్పరా? మిగతా పేపర్లు ఉండవా? పోలీస్ అధికారుల, commissioner of police Vijayawada city, మిమ్మల్ని అడుగుతున్నాం సార్, మేము ఒక పౌరుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ దర్యాప్తు అంతా కూడా ఒక సాక్షికి ఎలా తెలుస్తుంది? ఈరోజు చేస్తారు, దర్యాప్తు పూర్తి అయిపోయింది, ఈరోజు ప్రవేశపెడుతున్నారట. Who is the Sakshi? Police commissioner గా చెప్పాలి. పోలీస్ కమిషనర్ సాక్షి ఒకటేనా? మీరు are you going hand in glove? Police commissioner Sakshi కలిసే ఈ రోజున దర్యాప్తు చేస్తున్నారా, లేకపోతే సాక్షి విలేకరులు దర్యాప్తు చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకున్నారా? ఇది బట్టబయలైపోతుందంట కుట్ర. ఇంకెక్కడ కుట్ర? మీ బొంద కుట్ర. ఇది డ్రామా తేలిన తర్వాత ఇంకా ఏదో చేయాలని మీ తపన. ఏదో రకంగా బోండా ఉమా గెలుస్తాడు, మీకు తెలుసు. మీరు పలాయనం చిత్తగిస్తున్నారు తెలుసు. ఏదో రకంగా అతన్ని ఇబ్బంది పెట్టాలని, ఏదో రకంగా అతని మీద కక్ష సాధించాలని తప్పుడు కథలు అల్లుతూ ఉన్నారు. సాక్షి తప్పుడు కథలు అల్లుతుంటే దానికి జీ హుజూర్ అంటాం పోలీస్ అధికారులకి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా. చిన్న పిల్లలు, మైనర్ పిల్లల్ని హింసిస్తున్నారు, ఇది ధర్మమా అని చెప్పి నేను అడుగుతున్నా. 6 రోజులైంది ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగి. ఆ గులకరాయి దొరకదండి. విసిరిన గులకరాయి ఇద్దరు మనుషులకు తగిలిన తర్వాత అది కూడా పెద్ద కథ. అక్కడే పడుతుంది కదా, ఇంకెక్కడికి ఎగిరిపోద్ది? కాకెత్తుకుపోద్దా గులకరాయిని? ఆ వ్యాన్లో ఉండదు ఆ గులకరాయి? తమాషా చేస్తున్నారు. ఇంకా still you wanted to do something, ప్రజల్ని మభ్యపెట్టాలని.
మీ పార్టీ నాయకులందరూ మౌనం వహించారు, అర్థమైంది, సిగ్గుతో తలదించుకున్నారు. అయ్యో ఈ డ్రామా తెలిసిపోయిందిరా, మన దొంగాటకం, జగన్ నాటకం, వైసీపీ దొంగాటకం రాష్ట్ర ప్రజలకు తెలిసిపోయిందని కిమ్మనకుండా కూర్చుంటే స్టిల్ పోలీసులు ఇంకా పట్టుకొని, నిన్నే చెప్పాను నేను, స్కాట్లాండ్ యార్డ్ పోలీసులు కూడా ఈ గులకరాయిని ఛేదించలేరు కేసు. మీరేదన్నా కథలల్లి ఏదో చేస్తే మేము చెప్పలేము. ఏదో కథలు సృష్టించి ఏదో బెదిరించి కొట్టి బామాలి చెప్పిస్తే మేము చెప్పలేం. కానీ ఎలా డిటెక్ట్ అవుతుంది? చీకటి, చిమ్మ చీకటి, అక్కడ రాయి విసిరారని సాక్షి చెబుతున్న చోట చీకటి, వేయించుకున్న ఆయన దగ్గర చీకటి, ఎట్లా తెలుస్తుంది? సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. పోలీస్ కమిషనర్ గారికి నేను తెలియజేస్తున్నా, మీకెందుకు సార్ మీకు ఇంత తాపత్రయం ఎందుకు? ఓడిపోతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్న తాపత్రయం మీకెందుకు సార్? సమాధానం చెప్పాలా మీరు? ఓడిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలన్న తాపత్రయం మీకెందుకు? ఏ రాజకీయ పార్టీ వస్తే మీకెందుకు? ఎవరు వస్తే మీకెందుకు? You are an IPS officer, wherever you go you are IG. రేపు అడిషనల్ డీజీ అవుతారు, డీజీ అవుతారు, ఏ గవర్నమెంట్ ఉన్నా మీకెందుకు? జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాలన్న తపన, ఆతృత, ఆరాటం, ఉబలాటం మీకెందుకు సార్? ఆలోచన చేయండి ఒకసారి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ గులకరాయి కథ ఎంతటితో ఆగిపోదని చెప్పి కూడా సోదర పోలీసులకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. మీరు వేసే ఒక తప్పటడుగు, మీరు వేసే ప్రతి తప్పుడడుగు కూడా it will be counted అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పోలీసు అధికారులు నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయండి, పారదర్శకతతో దర్యాప్తు. అది అడగటం తప్ప నాకు? నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయమంటాం తప్పండి? పారదర్శకతతో దర్యాప్తు చేయమంటాం తప్ప?